వైద్య ఆరోగ్య శాఖ పరంగా. ఎందుకంటే అది పేదలకి, ప్రధానంగా పేద ప్రజలకి అందరికీ సంబంధించింది కాబట్టి రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాలు సృష్టించాలని 10TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది సార్.
సరే, లేదు ప్రయత్నం.
కీలక శాఖ నిర్వహిస్తున్నారు కాబట్టి. అయితే సార్, ఇంకా మన ఇంటర్వ్యూ ముగించే ముందు మీ మూడు పార్టీల మధ్య సమన్వయం ఎలా ఉంది సార్?
ధన్యవాదాలు సార్.
ఎందుకంటే మీరు భారతీయ జనతా పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు, ఒక రకంగా కీలక బాధ్యుడిగా ఉన్నారు ఇక్కడ పార్టీ పరంగా కూడా చూసుకుంటే. అంటే కొంత అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ టీడీపీ మధ్య, కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన మధ్య కొన్ని పొరపచ్చాలు, అలాగే అక్కడ ఉన్న ఇన్ఛార్జీలకి లీడర్స్కి మధ్య కొన్ని ఇబ్బందులు రావటం, వీటిని ఎట్లాగా చక్కబెట్టాలనుకుంటున్నారు?
ఇది సహజమండి, నేను లేదని నేను చెప్పను. ఎందుకంటే కుటుంబంలోనే విభేదాలు ఉంటుంటాయి. చూస్తున్నా కొంతమంది అయితే తండ్రులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న సొమ్ముల వాటాల కోసం రోడ్డు మీద పడి కొట్టుకుంటున్నారు.
అవును.
నేను దాంట్లో పోదలుచుకోలేదు. కానీ కుటుంబంలో ఉంటాయి. మూడు పార్టీలు విరుద్ధ సైద్ధాంతిక పునాదుల మీద నిర్మించబడిన పార్టీలు, మూడు పార్టీలు కూడా.
అవును.
కానీ ఒక కామన్ మినిమం ప్రోగ్రాం పెట్టుకొని మూడు పార్టీల లక్ష్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పథంలో నడపాలని. ఆ ఉద్దేశంతో కూటమి జరగడం, సమన్వయంతో పనిచేశాం. ఆ కారణంగానే 57% ఓట్లతో 93% స్ట్రైక్ రేట్తో అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత కార్యకర్తలు అన్ని పార్టీలోనే, మా అంతర్గతంగా మూడు పార్టీల మధ్య సమన్వయం పక్కన పెడితే భారతీయ జనతా పార్టీలో కానీ లేదా తెలుగుదేశం పార్టీలో కానీ ఇతరత్ర కానీ చిన్న చిన్న ఇవి ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఎందుకంటే కార్యకర్తల్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, దానికి అనుగుణంగా ఉండకపోవచ్చు, జరగచ్చు, జరగకపోవచ్చు, దానికల్లా కాస్త అసంతృప్తి ఉంటుంది.
Yes sir.
కానీ సమన్వయం అయితే కొనసాగుతూ ఉంది, ఏ రకమైన ఇబ్బంది లేదు. మంత్రిగా నాకున్న కంప్లీట్ ఫ్రీడమ్ ముఖ్యమంత్రి గారు ఇచ్చున్నారు. ఏ విషయాన్నైనా మేము క్యాబినెట్ సమావేశాల్లో జనసేన పార్టీ నుంచి కానీ లేదా బీజేపీ నుంచి నేను కానీ ఏ విషయమైనా క్యాబినెట్లో చర్చించగలుగుతున్నాం. ఆ స్వేచ్ఛ మాకుంది.